అందరికీ నమస్కారం అండి. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి సిస్టర్. ఈరోజు మన తెలుగు పాఠంలో సామెతలు ఇవ్వడం జరిగింది. అయితే ఇవి ఖాళీల రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ వాక్యము చివరన ఉన్నటువంటి పదం ఇవ్వలేదు, దాని బదులు అక్కడ ఖాళీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదాన్ని పూర్తి చేసి ఈ పదాన్ని తో మీరు ఈ వాక్యాన్ని పూర్తి చేయవలసి ఉంటుంది. అంటే ఈ పదం, ఈ చివరి పదాన్ని మీరు తెలియజేసి ఈ వాక్యాన్ని పూర్తి చేయవలసి ఉంటుంది.
అన్నీ కూడా మనం చిన్నతనం నుంచి ఈ సామెతలను వింటూనే ఉన్నాం మన నిత్య జీవితంలో. ఇవి ఏవి కూడా కష్టమైనటువంటి వాక్యాలు కానీ తెలియని విషయాలు కానీ కావు. కాబట్టి మీరు చాలా తేలిగ్గానే వీటిని పూర్తి చేయగలుగుతారు, చేయాలి అని. కాబట్టి ఈ పదం, ఈ ఖాళీలో ఉన్న పదాన్ని ఇక్కడ పూర్తి చేసి మీరు ఈ వాక్యాన్ని పూర్తి చేయవలసి ఉంటుంది. మీకు తెలిసిన ఈ సమాధానాలని కామెంట్స్ బాక్స్లో మీ కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. మనం చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నటువంటి సామెతలే. చాలా తేలికగా మీరు వాటిని ఆ ఖాళీలని పూరించి ఆ వాక్యాన్ని పూర్తి చేయగలుగుతారు. మరి ఆలస్యం లేకుండా మరి ఆ సమాధానాల్ని కామెంట్స్ బాక్స్లో పెడతారు కదా.